భారతీయుల ఇంటికి పసుపుకు విడదీయరాని సంబంధం ఉంది. భారతీయులు అత్యంత మంగళకరమైనదిగా, ఆహార్యానికి, అందానికి, ఆరోగ్యాన్నిచ్చే సుగంధ ద్రవ్యముగా పసుపుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. మన జీవితాల్లో భాగమైన పసుపు మనం మంచిదే వాడుతున్నామా? నిత్యం మనం వాడే పసుపు కల్తీ ఎలా జరుగుతుంది? అలాగే మనం నిత్యం ఉపయోగించే పసుపులో ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయో మనుషులకి హాని కలిగించే రసాయనాలు కూడా అన్నే ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. భారతీయ వివాహాల్లో పసుపు ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. వివాహం చేసుకుపోయే జంటకు పసుపుతో మంగళ స్నానము చేయించి వివాహ తంతు మొదలు పెడతారు. ఇలా చేయడం వల్ల శరీరానికి అంటుకున్న మలినాలు, బ్యాక్టీరియాలు తొలగిపోతాయి. ఆ తరువాత వధువరులను ఇల్లు కూడా దాటనివ్వరు. అలా వెళ్తే దుష్టశక్తులు ఆవహిస్తాయని పెద్దలు చెప్పేవాళ్ళు. దుష్టశక్తులంటే వైరస్, బ్యాక్టీరియాలే కావచ్చు. అలాగే మగువల అందాన్ని పెంచుకోవడానికి వాడే సహజమైన కాస్మెటిక్ పసుపు. ఇంత మంచి చేసే పసుపు మనకి హానికరమని మీకు తెలుసా? ఎలానో ఇప్పుడు చూద్దాం. భారతీయుల నిత్య జీవనంలో ప్రధాన పాత్ర పోషిస్తున్న పసుపు కల్తీ అవుతుంది. వినియోగదారుల అవసరాలు ఆసరాగా చేసుకుని తక్కువ ధరలో పసుపును అందించే క్రమంలో భాగంగా విషపూరిత రసాయనాలతో కలుషితమవుతుంది పసుపు. మన దగ్గర పండే పసుపులో లకాడాంగ్ వెరైటీ పసుపులో అధికంగా కర్కుమిన్ ఉంటుంది. దీనిలో 7 నుంచి 12% వరకు ఉంటుంది. పసుపులో ఉండే ఔషధ గుణాన్నే కర్కుమిన్ అంటారు. పసుపు విషంగా ఎలా మారుతుంది? లెడ్ క్రోమేట్ ని కలపడం వల్ల పసుపు విషంలా మారుస్తుంది. ఇది పసుపులో కలపడం వల్ల పసుపు మంచి రంగు వస్తుంది. లెడ్ కలపడం వల్ల జీర్ణ వ్యవస్థ దెబ్బతినడంతో పాటు క్యాన్సర్ వచ్చే ప్రమాదం చాలా ఉంది. ఇలాంటి విషపూరితమైన పసుపుని వాడడం వల్ల రోగ నిరోధకాన్ని పెంచే ఆరోగ్యాన్ని కాపాడాల్సిన పసుపు అనారోగ్యాన్ని పెంచేదిగా తయారవుతుంది. మనం తినే ఆహార పదార్థాల మీద అవగాహన మనం పెంచుకొని రైతుల జీవితాల వైపు దృష్టి పెట్టగలిగితే మనం ఏం తింటున్నాం, అది ఎలా పండుతుంది అన్న అవగాహన మనకు కలుగుతుంది. అందుకే పల్లెటూరితో సంబంధాలు పెంచుకోండి, రైతులతో టచ్లో ఉండండి.